ఈరోజు గంగమ్మ మీద ఒక పాట పాడానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివయ్య శిరసున గంగమ్మ, భక్తులను తరింపచేసిన గంగమ్మ. శివయ్య శిరసున గంగమ్మ, భక్తులను తరింపచేసిన గంగమ్మ. రుద్రుడిని అభిషేకించిన గంగమ్మ, రుద్రుడిని అభిషేకించిన గంగమ్మ. భువిలో జనుల దాహార్తిని తీర్చిన గంగమ్మ, భువిలో జనుల దాహార్తిని తీర్చిన గంగమ్మ. అమ్మా గంగమ్మ, శివయ్య దయ వలన నీవు దొరికావమ్మా. అమ్మా గంగమ్మ, శివయ్య దయ వలన నీవు దొరికావమ్మా. మమ్ములను పునీతులను చేశావమ్మా, మమ్ములను పునీతులను చేశావమ్మా. హరిద్వారులో నీ ఉరుకులు పరుగులు శివుని డమరుక ధ్వనిలా అనిపిస్తాయమ్మా. హరిద్వారులో నీ ఉరుకులు పరుగులు శివుని డమరుక ధ్వనిలా అనిపిస్తాయమ్మా. కాశీలోన నీ ప్రశాంత పయనం, కాశీలోన నీ ప్రశాంత పయనం మాకెంతో హాయిని ఇస్తుందమ్మా, మాకెంతో హాయిని ఇస్తుందమ్మా. శివయ్య శిరసున గంగమ్మ, భక్తులను తరింపచేసిన గంగమ్మ. శివయ్య శిరసున గంగమ్మ, భక్తులను తరింపచేసిన గంగమ్మ. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.